స్లో మోషన్లో ఎమోషన్లో అలా అలా పరిగెత్తుకుంటూ మేడంకి ఇచ్చేసేయండి. మీరందరూ మధ్యలో క్లాప్స్ కొడుతుండాలి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్కి. ఎస్, క్లాప్స్ కొట్టేసారు, కమన్ క్లాప్స్. సార్ పేరు?
కిరణ్ నా పేరు.
కిరణ్ గారు.
మేడం పేరు మాధవి.
మాధవి గారు. సూపర్. ఇప్పుడు కిరణ్ గారు పరిగెత్తుకుంటూ మేధవి గా- ఆ, మాధవి గారికి తనలో ఉన్న ప్రేమను మొత్తం వ్యక్తం చేస్తున్నారు. ఆ, మీ స్టైల్లో మీరు అవుట్ కావద్దంటే కొంచెం పరిగెత్తండి. ఆ, రెడీయా? ఆ, చూసుకోండి కొంచెం. ఆ, మీరు కూడా కొంచెం చూసుకోండి మేడం. ఉమ్. ఆ, మీరు జారిన సార్ పట్టుకుంటారు. మీ సారు మీ సార్ ఏం వదిలిపెట్టరు కదా సార్. <laughs> Wow, what a memo, what a spontaneity. పైకి పారేసి అవుట్లేరండి. అలా ఉండదు సార్, మీరే రెస్పాండ్ ఉంటే వేరే వాళ్ళకి అప్ప
ఇక్కడ మేమందరం కపుల్ గేమ్స్ ఆడుతున్నామండి. ఇక్కడ ఈ రోజ్ ఫ్లవర్ని మా అత్తయ్య తీసుకెళ్ళి మా మావయ్యకి ఇచ్చిందని, మా మావయ్య తన పక్కన ఉన్న అతనికి ఇవ్వాలి, తను తీసుకొచ్చి తన పేరుకి ఇవ్వాలి, తన పక్కన ఉన్న ఆమెకి ఇస్తే తను వెళ్ళి తన పేరుకి ఇవ్వాలన్నమాట. గేమ్ ఇదంతా మ్యూజిక్ పెట్టి ఈ గేమ్ అంతా ఆడామండి. మ్యూజిక్ ఆఫ్ అయ్యే టైంకి రోజెస్ ఏ ఫ్లవర్ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు అవుట్ అనమాట. ఇదంతా గేమ్. ఈ రౌండ్లో మా అత్తయ్య వాళ్ళు ఓడిపోయారండి, తను వెళ్ళిపోయింది.
మీ చేతిలో ఉన్నా కానీ మీరు అవుట్ అయ్యారు సార్. ఆ, ఆ, మీరు అవుట్ అయిన వాళ్ళు ఊరికే వెళ్ళొద్దు, ఏదైనా ఒక పాట పాడాలి. ఆ, మేడం సార్ కోసం ఒక చిన్న డెడికేషన్, ఒక line. Oh no, okay okay. Next డ్యాన్సులు కూడా ఉన్నాయి. రెడీ? ఆ మ్యూజిక్ ఎవరి చేతిలో ఉంది ఫ్లవర్? Done. Yeah, music.
ఇప్పుడు అత్తయ్య వెళ్ళిపోతూ ఆ రోజ్ ఫ్లవర్ నేను తీసుకున్నాను అండి. ఫస్ట్ నేను మా వారికి ప్రపోజ్ చేశాను. మళ్ళీ మ్యూజిక్ స్టార్ట్ అయింది. మా వారు మా తమ్ముడికి ఇచ్చారు, మా తమ్ముడు వాళ్ళ వైఫ్కి ఇచ్చారు, తను వెళ్ళి మా అత్తయ్యకి ఇచ్చింది, మా అత్తయ్య వెళ్ళి మా మావయ్యకి ఇచ్చింది. ఇలా చేంజ్ అవుతూ ఉంది. మ్యూజిక్ ఎండ్ ఎవరి దగ్గర ఉంటే అప్పుడు అప్పటి వరకు ఈ గేమ్ నడుస్తుందండి. వాళ్ళు fifty seconds thirty seconds music పెట్టారు, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు అవుట్ అనమాట. ఇప్పుడు వీళ్ళు మా చెల్లి వాళ్ళండి. మ్యూజిక్ అయిపోయే టైంకి వీళ్ళు అవుట్ అయ్యారు ఈ రౌండ్లో.
గురుగారు మీ పేరు?
మహేందర్.
ఆ, మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్. వా, ఒక డైలాగ్. మేడం పేరు?
శ్వేత.
ఆ, మీ స్టైల్లో మీరు ఒకటి చెప్పండి సార్, ఏదైనా చిన్న డైలాగ్ మేడం కోసం. ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను శ్వేత అంటారేమో గురుగారు కదా. ఎస్, యా, రండి సార్, ముందుకు రండి. ఎస్.
ఇక్కడ వీళ్ళు ప్రపోజ్ చేసుకోవాలి కదండి. మా చెల్లె ఫస్ట్ వాళ్ళ హస్బెండ్కు నేను ప్రపోజ్ చేస్తాను అని చెప్పిందండి. తను ఇంతవరకు ఎన్నడూ వాళ్ళ హస్బెండ్కి ప్రపోజ్ చేయలేదంట, ఫస్ట్ టైం చేస్తానండి ఈ స్టేజ్ మీద అని చెప్పింది. అలా మైక్ తీసుకొని వాళ్ళ హస్బెండ్కి ప్రపోజ్ చేసి చెప్పిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళ వారు కూడా. చిన్న పాప ఉందండి చేతిలో కాకపోతే.
మళ్ళీ థర్డ్ రౌండ్ స్టార్ట్ అయిందండి. అంటే ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతూ ఉన్నారు కదా. ఇంకా మేము ఫోర్ ప్లేట్స్ మిగిలాము మేమందరము. నెక్స్ట్ ఈ రౌండ్లో మా మామయ్య స్టార్ట్ చేశారండి. అలా ఆడుతూ ఆడుతూ మా మామయ్య, మా తమ్ముడు, మా ఇంకో తమ్ముడు, మేము ఇలా అందరం కలిసి ఆడుతూనే ఉన్నామండి. ఎవరు మేము లూజర్ అవుతామని టెన్షన్ టెన్షన్తో ఆడుతూ ఉన్నాము మేమందరము. లాస్ట్కు మా తమ్ముడు వాళ్ళు వైఫ్ ఫ్లా టైంకి ఫ్లవర్ ఇవ్వలేదండి. తను తను ఎలిమినేట్ అయిందండి. తను ఎలిమినేట్ అయినాక వాళ్ళు ఒక టాస్క్ ఇస్తారు కదా, కంపల్సరీ ఆ టాస్క్ చేయాలండి. మాకైతే అది చాలా హ్యాపీగా అండ్ ఫన్నీగా ఉందండి. మేమందరం చాలా ఎంజాయ్ చేసాము దీన్ని మాత్రము.
ఎస్, వచ్చేసేయండి. చూడడానికి హాలీవుడ్ యాక్షన్ హీరోలా ఉన్నారు సార్. హాలీవుడ్ యాక్షన్ హీరోలా ఉన్నారు. పేరు సార్?
శివ నా పేరు.
Hey Shivanand. Any centre single hand Shiva Miryalaguda. Miryalaguda Hyderabad. Oh Suryapet. Yeah madam, మీ పేరు?
Jyotirmayi.
Yeah, love marriage arrange marriage? ముందు మేడం ప్రేమించాల్సి వచ్చి ప్రేమించారు. యా, ఫ్లవర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఎస్,
I love you. చాలా సింపుల్ అంతే,
ఇంకొంచెం ప్రేమ, ఆప్యాయత అలాంటివి యాడ్ చేయండి సార్.
ఒక్క మాటలనే అర్థమైపోతుంది అంతే ఇక.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. Super super super. Yes, thank you madam. Yeah, ఇంకా కేవలం ముగ్గురే మిగిలిపోయారు. రెడీ? ఫ్లవర్ రెడీగా ఉందా? దాని మేడం కొంచెం వెనక్కి వచ్చేయండి మీరు. గురుగారు మీరు దగ్గర ఉంటున్నారు మేడం పక్క పక్కన. కొంచెం స్లో మోషన్లో పరిగెత్తండి. మ్యూజిక్ రెడీయా? పెట్టేసాయి.
మళ్ళీ నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ అయిందండి. మా వారు స్టార్ట్ చేశారు నాకు ఇవ్వడము. ఇంకా మిగిలింది ఎవరండి, నేను, మా మధ్య అత్తయ్య, మా తమ్ముడు వాళ్ళు అనమాట. ఈ త్రీ పేర్సే మిగిలామండి. వీళ్ళ ముగ్గురం కలిసి త్రీ పేర్స్ ఆడుతూ ఉన్నాము. లాస్ట్కు నేనే ఓడిపోయానండి ఈ లైన్లో. ఇక ఇంకా మాకేం టాస్క్ ఇస్తారో చూడాలండి. ఇక
ఓ ఖతం గయా. యా, వచ్చేయండి గురుగారు. శ్రవణ్. శ్రవణ్ గారు, మీరు ఇంత స్పీడ్గా ఉన్నారంటే మీది ఖచ్చితంగా లవ్ మ్యారేజ్ అయ్యి ఉంటుంది, అవునా madam?
Srilatha.
Yes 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 family. Okay, మీ స్టైల్లో మీరు సాంగ్ పాడతారా? డ్యాన్స్ చేస్తారా? డ్యాన్స్ చేసినా పర్వాలేదు. సూపర్. అయితే డ్యాన్స్ అయితే ఏ సాంగ్?
Okay, hello hello. లత నీ పేరు చాలా బాగుంది, ఊరు చాలా బాగుంది, నువ్వెంత బాగున్నావో నువ్వెంత బాగున్నావో, కలలో నిన్నే నే తలచానే, నిన్నే వలచానే, నాలో పలికే రాగం నీవే, మదిలో రూపం నీవే, రావే వయ్యారి ఓ రావే చిన్నారి, రావే వయ్యారి ఓ రావే చిన్నారి, రంగుల హరివిల్లు పొంగెను నాలో, రంగుల బంగారు చిలక. లా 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 లా.
సూపర్. ఒక్కసారి అనండి, తగ్గేదే లేదనండి, తగ్గేదలా. సూపర్. యా, ఫ్లవర్ కావాలా? ఓకే, ఉందా ఇంకొకటి fresh? Dance. Yeah, oh first propose అంట. ఓకే, ఈలోపు సాంగ్ రెడీ చేసేయండి. ఆ, మీ స్టైల్లో మీరు మైక్ పట్టుకొని గట్టిగా చెప్పండి, మీ హృదయంలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తం చేయండి బయటికి.
I love you forever forever.
Satisfy కాలేదు ఇంకా.
Again I love you.
No, satisfy కాలేదు.
ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా.
Okay okay.
Okay, కేవలం ఇద్దరే మిగిలారు. యా, ఓకే, మ్యాక్సిమం ఆ పార్టిసిపేషన్ అందరికీ గిఫ్ట్స్ ఇస్తాం మేము, ఎందుకంటే బర్త్డే బేబీ నుండి అందరికీ గిఫ్ట్స్ ఉన్నాయి. ఆ, కాబట్టి యా, మీరు కూడా మీ స్టైల్లో ఒక స్టైల్లో ప్రపోజల్ మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ గిఫ్ట్స్ ఇచ్చేస్తారు, don't worry. Madam, okay, high command high command recommendation మీద only dance cancel, only recommendation.
Shivaprasad.
Oh, birthday baby వాళ్ళ పెద్దనాన్నగారు.
తేజస్విని.
ఎస్, పెద్దమ్మ గారు. ఆ, పేర్లు ఇప్పుడు గుర్తొచ్చాయి. Yeah, okay, mike.
I love you.
నువ్వు I love చెప్పిందాక I love you చెప్తూనే ఉంటా. Love you, love you, love you, love you, love you.
మా తమ్ముడండి మా మరదలికి లవ్ you చెప్తూనే ఉన్నాడు. తనేమో రిప్లై ఇవ్వట్లేదు, తను ఇంకా ఓకే చేయట్లేదు అనమాట. నువ్వు ఓకే చెప్పే వరకు నేను లవ్ you చెప్తూనే ఉంటానని చెప్పి లవ్ you love you అని చెప్తూనే ఉన్నాడు. ఇక లాస్ట్కి మిగిలింది మా అత్తయ్య మా మావయ్య అండి. వాళ్ళని కూడా ప్రపోజ్ చేయమని అన్నారు. కానీ మా మావయ్య ఎందుకు తరతరాలుగా యుగ యుగాలుగా మేమే ప్రపోజ్ చేయాలా, వాళ్ళు చెయ్యలేరా అని అన్నారు మా మావయ్య. అందువల్ల మా మావయ్య కోరిక మేరకు మా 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 మామ ప్రపోజ్ చేయకనే మా అత్త కూడా ప్రపోజ్ చేసిందండి. అలా మొత్తానికి మా కపుల్ గేమ్స్ అయితే కంప్లీట్ చేసేసామండి.